వాడి ఫోటో అంటే బుక్కుల పైన మన బుక్స్ ఎక్కడికి పోకుండా ఇట్లా మనం ఈ స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకో, ఆ బుక్ నాదే అని చెప్పి ఈజీగా ఏర్పడిపోతుంది. హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ అయితే షాపింగ్ అనమాట. మా పిల్లల స్కూల్ వచ్చేసింది. సో మేము ఏమేమి తీసుకున్నాం అనేది అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మా పిల్లల కోసం మేము లంచ్ బాక్సెస్, అలాగే వాళ్ళకి కావాల్సినవన్నీ, అండ్ మా బాబు అయితే హాస్టల్ కదా, సో వాడికి కూడా కావాల్సినవన్నీ తీసుకున్నాము. అలాగే ఈ స్టిక్కర్స్ తీసుకున్నాం అనమాట బుక్స్కి వేయడానికి. సో అన్నీ కూడా ఏమేమి తీసుకున్నాం అనేది డీటెయిల్గా కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఒక్కొక్కటిగా కూడా మీకు చూపిస్తాము. సో ఈ బ్యాగ్ వచ్చేసి అయితే నా చిట్టి కన్న కోసం తీసుకున్నాము. సో మా పాపని కూడా స్కూల్లో అయితే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము. సో అలాగే మా ఆరుష్. మొత్తానికైతే మా పిల్లల షాపింగ్ అయిపోయింది. సో ఏమేమి తీసుకున్నాం అనేది అయితే ఇప్పుడు మీ అందరికీ కూడా చూపిస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా దిమ్మ కోసం బ్యాగ్. సో బ్యాగ్తో పాటు సో ఇంకేమొచ్చాయి చూపిస్తాను. బ్యాగ్తో పాటు టిఫిన్ బాక్స్ పెట్టుకోవడానికి చిన్న బ్యాగ్ అనమాట. ఇందులో బాక్స్ ఉంటుంది. సో లంచ్ బాక్సెస్ కూడా. అండ్ ఇదైతే ఇలా అంటే లంచ్ బాక్స్ కోసం అనమాట. సపరేట్ బ్యాగ్ ఇచ్చారనమాట దీనికి. సో బ్యాగ్ ఇది ఎట్లుంది కామెంట్ చేసి చెప్పండి. మా చిట్టి తల్లి బ్యాగ్ అన్నమాట. సో న్యూ జాయినింగ్ అవుతుంది నా చిట్టి కన్నా. సో ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో మన వీడియోస్ని ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసి బ్యాగ్. తర్వాత వాళ్ళకి డ్రెస్సెస్ అనమాట. ఇవి తర్వాత చూపిస్తా. ఫస్ట్ ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను. ఇదిగో ఇవి వచ్చేసి అయితే మా ఆరుష్ కోసం స్లిప్పర్స్ అండ్ డైలీ వేర్స్ అన్నమాట. హాస్టల్లో ఇంకా షూస్ ఉంటాయి స్కూల్కి సంబంధించినవి, కానీ అంటే డైలీ ఇంకా బయట వెళ్ళడానికి కానీ నార్మల్గా వేసుకోవడానికి అయితే ఇవి తీసుకున్నాము. స్కూల్ నుండి వచ్చాక ఇంకా ట్యూషన్ అట్లా వెళ్తారు కదా, అప్పుడు వేసుకోవడానికి అని చెప్పేసి. కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి, బాగున్నాయి. సో ఇవి తర్వాత మా కన్నయ్య ఫేవరెట్ అంటే ఫేవరెట్, మోస్ట్లీ ఫేవరెట్ కంపాక్స్ పౌచ్ అనమాట. సో స్పైడర్ మ్యాన్ పౌచ్ తీసుకున్నాము. వాడికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఈ పౌచ్. లాస్ట్ ఇయర్ అయితే కంపాక్స్ తీసుకున్నాము. ఈ ఇయర్ అయితే వాడు ఇంకా స్పైడర్ మ్యాన్ది కావాలి, వాడు ఇంకా స్పైడర్ మ్యాన్ది కావాలన్నాడు. అయితే వాడి కోసం అయితే ఇది తీసుకున్నాము. సో ఇందులో అయితే మనకు అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి జాలి కూడా ఇచ్చారు. ఇక్కడ పెన్సిల్స్, ఇక్కడ ఇవన్నీ ఎరేజర్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. వాళ్ళకి పెద్ద పెన్స్ అవన్నీ స్కెచెస్కి సపరేట్ బాక్స్, అండ్ తర్వాత ఇది ఓన్లీ పెన్స్కి, పెన్సిల్స్కి, ఎరేజర్స్కి మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది అండ్ స్ట్రాంగ్ కూడా ఉంది. సో వాడైతే హ్యాపీ అనమాట. పిల్లలకి ఏమైనా టాయ్స్కి సంబంధించినవి తీసుకుంటే వాళ్ళు విత్ హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. సో మా వాడైతే మస్తు ఖుషి అయ్యిండు స్పైడర్ మ్యాన్ తీసుకొచ్చేసరికి.
సో కంపాక్స్ అయితే ఇది చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది. తర్వాత ఇది వచ్చేసి కార్ది, ఇది వచ్చేసి మా ఆదెమ్మ కోసం అనమాట. సో తనకి ఇప్పుడు కంపాక్స్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, కాకపోతే తీసుకున్నాం అనమాట. ఇందులో ఏమేమి ఇచ్చారో చూస్తాం. సెట్ అన్నమాట ఇది, ఎరేజర్ అండ్ ఇది వచ్చేసి అయితే సెట్. సో ఇందులో ఏమేమి ఇచ్చారో చూసేద్దామా. ఇవి క్రయాన్స్ అనమాట, కలర్స్వి. అండ్ తర్వాత pencil, tyre eraser and sharpener. So మనకి సెట్లో ఇవన్నీ నచ్చినాయి, చాలా బాగుంది ఇది కూడా. ఆ తర్వాత వచ్చేసి కంపాక్స్. చిన్నప్పుడైతే కంపాక్స్లు అంటే పిచ్చి, నాకైతే ఫుల్ పిచ్చి. ఎన్ని కంపాక్స్లు అన్ని బ్యాగ్లో పెట్టుకుని పోతుండే. నాకైతే కంపాక్స్ ఇట్లా ఓపెన్ చేయడం, ఇట్లా తీయడం, ఓపెన్ చేయడం, తీయడం అంటే మస్తు ఇష్టం అన్నమాట చిన్నప్పుడు. సో చాలా బాగుంది కంపాక్స్ కూడా. అండ్ మా చిన్న తల్లికి కార్లు అండ్ ఇట్లా లైటింగ్ సిస్టమ్ అని చెప్పేసి దానికైతే స్పెషల్గా కార్లు అదే తీసుకొచ్చిండు మా ఆయన. బాగుంది కంపాక్స్ ఆల్సో సెట్ బాగుంది. ఇంకా సపరేట్గా అన్నీ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇట్లా సెట్ చాలా బాగుంది. అండ్ రీజనబుల్ ప్రైజే, మరి ఎక్కువ ఏం కాస్ట్ కాదు, కానీ చాలా బాగుంది. అండ్ ఇందులో మనకి స్కేల్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు దానికి అంత స్కేల్ పెద్దగా అవసరం ఏమి ఉండదు, కానీ ఆ సెట్లో అన్నీ వస్తాయన్నమాట. పెద్ద పిల్లలకైతే బెటర్ అనమాట. మా వాడికి కూడా సపరేట్గా తీసుకొచ్చాము. అండ్ ఆ తర్వాత వచ్చేసి water bottle. So water bottle last ఇయర్ది ఉండే, కొంచెం అది పాడైపోయిందని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చేసాం అనమాట వాడికి. సో ఇందులో స్టీల్ వచ్చిందనమాట. Open the cap, చాలా బాగుంది. పిల్లలకి ఇట్లాంటివి కొంచెం బాగుంటేనే వాళ్ళు ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. సో మా వాళ్ళు అయితే ఇంకా అవి చూడలేరు, చూస్తే అయితే ఇంకా ఫీల్ అయిపోతారు అనమాట. ఇవన్నిటికీ వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. అంటే కొంచెం బాగుంటే వాళ్ళు కొంచెం లైక్ ఇష్టపడతారు కదా, వాళ్ళకి నచ్చినవి తెస్తే హ్యాపీగా తీసుకొని స్కూల్కి వెళ్ళిపోతారు అనమాట. సో బాటిల్ అయితే అది తీసుకున్నాం, చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇవి మా చిట్టి కన్నా కోసం అనమాట. This is also కార్ది తీసుకున్నాము లంచ్ బాక్స్. అయితే మా చిట్టి కన్నా లంచ్ బాక్స్. సో ఇప్పుడైతే మా చిట్టి కన్నా లంచ్ బాక్స్ అండ్ స్టీల్ది, ప్లాస్టిక్ది అసలు వాడొద్దు ఎవరైనా సరే. ఈ బాక్స్లో అయితే ఇక్కడ ఇందులో రైస్ అండ్ దీంట్లో కర్రీ అన్నమాట. బాక్స్ కూడా చాలా బాగుంది. అందులో కార్ ఉంది. మాదమ్మ కార్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి అందుకే కార్ తీసుకున్నాము.
సో ఇది లంచ్ బాక్స్. తర్వాత వచ్చేసి స్నాక్స్ కోసం అని ఇది కూడా స్టీల్దే తీసుకున్నాము. ఎందుకంటే ప్లాస్టిక్ అంతా వాడడం హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో పిల్లలకి మన ఎవరికైనా సరే ఎక్కువ శాతము మనము ప్లాస్టిక్స్ కన్నా స్టీల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇదైతే స్నాక్స్ కోసం. డిఫరెంట్ డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్ వాటర్ బాటిల్. నా చిట్టి కన్నకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది ఈ వాటర్ బాటిల్. ఎందుకంటే నార్మల్గా ఇలా కూడా ఆప్షన్ ఉంది తీయడానికి. అండ్ మామూలుగా ఇప్పుడు ఇక్కడైతే బటన్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. ఇదిగో కనిపిస్తుందా? ఇలా మనం క్యాప్ డైరెక్ట్ ఓపెన్ చేయొచ్చు, ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇలా పిల్లలకి అంత తీయడం రాదు కదా, సో అందుకోసమే మా పాపకి ఇంకా అసలు ఏం తెలియదు. సో దానికి కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి దానికోసం అయితే తీసుకున్నాము. సో ఇలా నార్మల్గా బటన్ ఓపెన్ చేసరికి ఓపెన్ అయిపోతుంది. తర్వాత ఫైనల్గా ఇది నా చిటికన్న వాటర్ బాటిల్, చాలా బాగుంది. తర్వాత ఇవి హాస్టల్ సామాన్లు అన్నమాట. మామిడికి బ్రష్, తర్వాత మారుష్ కోసం అయితే పెన్సిల్స్, ఇంకా ఒక్కొక్కటి ఎందుకులే అని చెప్పేసి ప్యాకెట్ తీసేసుకున్నాము. వాడికి బ్రష్, తర్వాత నార్మల్ ఇంకా వాడి కోసం అయితే బాడీ లోషన్, షాంపూ, తర్వాత పౌడర్, ఇంకా వాడికి రెగ్యులర్ వేర్ సోప్స్ అయితే నేను మైసూర్ శాండల్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఎక్కువ ముందు నుండి ఇవే వాడతాం కాబట్టి మా బాబుకి కూడా ఏదో పెడతాము. సో వాడు కూడా అదే ఎక్కువ ఇంట్రెస్ట్గా పెట్టుకుంటాడు. తర్వాత పర్ఫ్యూమ్ అయితే ఇంట్లో కోసం, పిల్లలకి పర్ఫ్యూమ్స్ అంతా అవాయిడ్ చేయాలి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు, పిల్లలకి అసలు అవసరం లేదు పర్ఫ్యూమ్. తర్వాత లిప్ బామ్ కంపల్సరీ. ఆ తర్వాత విక్స్ ఎప్పుడైనా కోల్డ్ అయినప్పుడు నార్మల్గా చెస్ట్ కళ్ళ ముక్కుకి రాసుకోమని చెప్తానమాట. ఎందుకంటే మనం పక్కన ఉండం కాబట్టి, సో హాస్టల్లో ఉంటారు కాబట్టి, సో వాళ్ళకి కేర్ ఉండాలని చెప్పి ఒక విక్స్ కూడా మెయిన్ అంటే నార్మల్గా బ్యాగ్లో అయితే పెట్టిస్తాను. తర్వాత ఇది పిన్ పంచ్, బుక్స్కి పుట్టలు పెట్టుకోవడానికి తీసుకున్నాము. తర్వాత బాడీ లోషన్ 100% అయితే నేను ప్రిపేర్ చేస్తాను పిల్లల కోసం అయితే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాను బాడీ లోషన్కి, ఎందుకంటే వాళ్ళు హాస్టల్లో ఉంటారు. సో అందుకే బాడీ లోషన్ వాడితే కొంచెం స్కిన్ అయితే మంచిగా ఉంటుంది. తర్వాత కొబ్బరి, ఇంకా స్టిక్కర్స్ అనమాట, ఇవి ఆన్లైన్లో తీసుకున్నాము. ఇవి అంటే మనకి ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్నిటికీ మంచిగా వాళ్ళ స్కూల్కి సంబంధించిన నేమ్, తర్వాత ఇక్కడ మా వాడి ఫోటో, కొంచెం దగ్గరికి రా. వాడి ఫోటో అంటే బుక్కుల పైన మన బుక్స్ ఎక్కడికి పోకుండా, ముందైతే ఇంత మంచి ఫెసిలిటీస్ లేకుండే, బుక్కుల పైన ఇట్లా మనం ఈ స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకో, ఆ బుక్ నాదే అని చెప్పి ఈజీగా ఏర్పడిపోతుంది బుక్స్. సో అట్లా అని చెప్పి మా వాడికి కొంచెం స్పైడర్ మ్యాన్ is favourite కాబట్టి వాడి స్పైడర్ మ్యాన్తో ఇట్లా డిజైనింగ్ చేయించినాం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వాడి బుక్స్ ఎక్కడికి వెళ్ళావు, ఎవరి దగ్గర ఉన్నా కూడా సేఫ్గా తీసుకోవచ్చు. అండ్ వాళ్ళ name Aryabhatta school international school అనమాట. చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్. నాకైతే చాలా నచ్చింది. వీటికి లింక్ ఏమైనా కావాలంటే చెప్పండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి. ఇవి వచ్చేసి అయితే డ్రెస్సింగ్స్ అనమాట, హాస్టల్ డ్రెస్సింగ్. మా వానికి కొత్త డ్రెస్లు అయితే తీసుకున్నాము. అండ్ మా పాప కోసం కూడా ఇప్పుడైతే టీ షర్ట్స్ అనమాట. మేమైతే పిల్లలకి ఎక్కువ సీజన్స్లో తీసుకుంటాము, చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే T shirt, daily school uniform ఉంటుంది, కాకపోతే డైలీ కావాలి కదా. ఇది ఒక టీ షర్ట్ బ్లూ కలర్ది అండ్ కాటన్, చాలా బాగుంది. తర్వాత మా ఆదమ్మకైతే సెట్స్ తీసుకున్నాను. అంటే అప్పుడప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, సో వర్షాకాలం కదా, సో కొంచెం కంఫర్టబుల్ కోసం ప్యాంట్స్ అండ్ సెట్ అనమాట. ఇది ఇట్లా, ఇది ఒకటి ఇట్లా షర్ట్ అండ్ దీనికి సెట్ అన్నమాట. ప్యాంట్ బాగుంది, స్కూల్కి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అది ఇప్పుడు ఇంకా నార్మల్గా స్టార్టింగ్ స్కూల్ కాబట్టి వాళ్ళకి ఏమి యూనిఫామ్స్ ఏమి ఉండవు ఇప్పుడు. తర్వాత షార్ట్స్ అన్నమాట, రెగ్యులర్గా వేసుకోవడానికి స్కూల్ నుండి ఇంకా హాస్టల్కి వచ్చిన తర్వాత. ఇది ఒక సెట్, రెండు సెట్స్ అయితే తీసుకున్నాము ఆదికి. చాలా బాగుంది. కలర్ వచ్చేసి black and pink with colourful. మా అద్దమ్మకి ఇట్లాంటి బాగా ఇష్టం అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒక టీ షర్ట్, చాలా బాగుంది, మెరూన్ కలర్, వాడికైతే సూపర్ ఉంటుంది. రెగ్యులర్ వేర్ కోసం అనమాట ఇవి. తర్వాత ఇది ఒక టీ షర్ట్, ఒక 3-4 T shirts and ఒక 3 T shirts and 3 knickers అయితే తీసుకున్నాం, షార్ట్స్. ఇది ఆల్సో సూపర్ ఉంది. అండ్ అన్ని డ్రెస్సెస్కి ఇంకా మ్యాచింగ్ అనమాట. ఇది బిల్లు చూపించాల్సిన అవసరం ఉండదు. అండ్ ఫైనల్గా ఇవి నిక్కర్స్ అనమాట. మా పిల్లలకి ఎక్కువ ఫ్లవర్స్ నిక్కర్స్ అంటే చాలా ఇష్టం. అండ్ కొంచెం కంఫర్ట్గా ఉంటాయి, కాటన్ ఇవి చాలా బాగుంటాయి. అండ్ పిల్లలంటే ఇట్లా చిన్న చిన్న నిక్కర్స్ వేసుకుంటారు కదా, వాళ్ళు ఇష్టంగా అంటే ఇట్లా ఫ్లవర్స్ కానీ వాటి మీద ఏదైనా ప్లెయిన్వి కాకుండా ఇలా ఫ్లవర్స్వి తీసుకున్నాం అనుకో, ఈ బట్టలు కూడా వేసుకోవడానికి ఇష్టంగా చూపిస్తారన్నమాట, ఇంట్రెస్ట్ మా పిల్లలైతే. సో అందుకే వాళ్ళ కోసం ఇది తీసేసుకున్నాం అన్నమాట. మొత్తం షాపింగ్ ఇది అన్నమాట. సో ఫైనల్గా ఈ మొత్తం కూడా మా పిల్లలకి హాస్టల్ విత్ స్కూల్ షాపింగ్ ఇవన్నమాట. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ చిన్న బ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఇదిగో మారుష్ బుక్స్కి అయితే ఇట్లా వేసినాం అనమాట మేము స్టిక్కర్స్.
ఇట్లా బుక్ ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరైనా తీసుకున్నా కూడా ఫ్రెండ్స్ దగ్గర నుండి మనం కేర్గా మనది మనకి తీసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye bye.